అందరికీ నమస్కారము. ఈరోజు మన బండి రోటావేటర్ వేయడానికి అనేది వచ్చింది. ఇది ఒక సుమారుగా ఒక మూడున్నర నాలుగు ఎకరాల చిల్లర అంటే ఉంటుంది ఈ దుక్కి. మొత్తం కూడా మనము లోడు తరుడు అనేది వేసి మనము రోటావేటర్ అనేది వేస్తున్నాము. కానీ పదును అనేది బీభత్సంగా అనేది ఉంది. పదునులోనే వీళ్ళు రోటావేటర్ అనేది వేపిస్తున్నారు. వీళ్ళకి దుక్కి చాలా అంటే చాలా అర్జెంటు. వీళ్ళు ఇప్పుడు ఇందులో చెట్లు అనేది వేయాలి. అంటే మన పామాయిల్ చెట్లు ఉంటాయి కదా, ఆ పామాయిల్ చెట్లు వేయడానికి కోసము ఓన్లీ వాళ్ళకి అచ్చు అంటే వాళ్ళకు తాళ్ళు ఇవన్నీ కనపడడానికి కోసం అనేది ఇట్లా పై పైన దున్నిస్తున్నారు. మేము చెప్పాము పదును అనేది చాలా ఉంది అంటే అయినా కూడా వేయండి అంటే మనం అయినా కూడా తప్పని పరిస్థితులు అనేది వేస్తున్నాము. అందరూ కూడా మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల, మీరిచ్చే సపోర్ట్ వల్ల ఇంకా నేను ఎన్నో వీడియోస్ అనేది తీయగలుగుతాను. చూడండి దుక్కి ఏ విధంగా అనేది వస్తుందో. ఇదంతా కూడా పదును అనేది ఉంది. బాగా పదును ఉండడం వల్ల దుక్కి అనేది ఇట్లా అనేది వస్తుంది. ఎప్పుడైనా కానీ ఇట్లా పదునున్నప్పుడు రోటావేటర్ అనేది ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే లోడ్ అనేది బండికి పడుతుంది. ఆయన కానీ వీళ్ళు చెట్లు వేయడానికి అనేది ఈ విధంగా పదుల్లోనే వేపిస్తున్నారు. అయినా కూడా పర్వాలేదు, దుక్కి బాగానే వస్తుంది. tractor కష్టాలు అన్నీ ఇట్లనే ఉంటాయి. పదునున్నా పదును లేకపోయినా రైతు చెప్పిన మాట వినాలి, వినకపోతే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ పిలవరు వాళ్ళు. చూడండి, ఇంత పదునున్నా కూడా మనము ఇప్పుడు ఇందులో రోటావేటర్ అనేది వేస్తున్నాము. చూడండి దుక్కి ఈ విధంగా అనేది వస్తుంది. వీళ్ళు ఓన్లీ చెట్లు వేసుకోవడానికి కాబట్టి ఈ దుక్కి సరిపోతుంది. ఈ గడ్డి మొత్తం పోవడానికి అనేది గడ్డి నిమిత్తమై రోటావేటర్ అనేది వేపిస్తున్నారు. Mahindra four one five rotavator అనేది మనము లోడ్ గేర్ వేసుకొని మంచిగా ఒక లెవెల్ అనేది సెట్ చేసుకుంటే చిన్న పిల్లగాడినైనా ఎక్కించి మనం రోటావేటర్ అనేది వేపించచ్చు. అంత ఈజీ రోటావేటరు, ఎందుకంటే ఎక్కువ ఇబ్బంది అనేది ఉండదు. ఒక మోపున నిదానంగా వెళ్తాం కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. కానీ వెనక బ్లేడ్ల దగ్గర కానీ తర్వాత పీటీఓ గేర్ మార్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ అట్లే మనం చేసామనుకోండి ఇబ్బంది పడతాము. అనేది ఎట్లా ఉందో మొత్తం కూడా నీళ్ళు ఆగింది ఇప్పటివరకు కూడా. బండి జోరు మామూలు ఉరకట్లేదు. మొత్తం ఆర్పిఎం నాకు తెలిసి ట్వంటీ పెట్టే ఉంటాడు మావాడు. ఎందుకంటే స్లోగా వెళ్తే మాత్రం పట్టేసి బండి అనేది నడవట్లేదు. ఆర్పిఎం అనేది ఎక్కువ పెట్టి లోడ్ తరుడేసి కొడుతున్నాము. బండి కూడా మొత్తుకుంటుంది కానీ ఉరకట్లేదు. ఒకవేళ పదును అనేది లేకపోతే మాత్రం బండి మాత్రం బీభత్సంగా ఉరికిద్ది. అయినా కూడా చూడండి ఎట్లా వస్తుందో దుక్కి.
ఇప్పుడే బురదకు అనేది వెళ్ళొచ్చాము. వెంటనే వీళ్ళకి అర్జెంట్ అనేసరికి మళ్ళీ ఇటు రావడం అనేది జరిగింది. దుక్కి కూడా పర్వాలేదు, మంచిగానే వస్తుంది. కానీ బండి మాత్రం మామూలు లోడ్ పడట్లేదు బండికి. మీ అనేది ఉంది చెప్పాను, కానీ బండికి మాత్రం అస్సలు బాగా లోడ్ పడుతుంది. కానీ మాట తీసేయలేక రావడమే. కానీ మనకి ఏంటంటే కొంచెము ఒకటే బిట్టు కాబట్టి మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది, కొంచెం మనీ కూడా ఎక్కువ వస్తాయి అన్న ఆలోచనతో. మా ఏరియాలో ఇలాంటివి అనేది చాలా తక్కువ దొరుకుతాయి మాకు. ఎకరము, అరెకరము, ఎకరన్నర తప్ప ఇలాంటి పెద్ద పెద్ద అనేది రేరుగా దొరుకుతాయి. కానీ వదిలిపెట్టం ఇలాంటివి అనేది దొరుకుతాయి. ఇక్కడ మా వాడు లోడ్ సెకండ్ అనేది వేస్తున్నాడు, ఎందుకంటే ఈ ఏరియాలో కొంచెం పదును అనేది ఉంది. బార్ మీద పోయినప్పుడు ఏంటంటే లోడ్ థర్డ్ అనేది వేస్తున్నాడు. కొంచెం టర్నింగ్స్ దగ్గర మాత్రం లోడ్ సెకండ్ అట్లా ఆ విధంగా వేయడం అనేది జరుగుతుంది. చూడండి ఎట్లా లోడ్ అనేది పడుతుందో. కానీ కొంతమంది రైతులు ఏంటంటే ఇప్పుడు చెట్లు అనేది వేస్తే మంచిగా నాటుకుంటాయన్న ఆలోచనతోటే వేపిస్తారు. అలా అని మనం మాట అనేది తీసేయము. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అయితే మాత్రం ఇలాంటివి అనేది తగులుతాయి. తప్పని పరిస్థితుల్లో కూడా వెళ్ళాలి. కొన్ని కొన్నిటికి వెళ్ళము, కొన్ని కొన్నిటికి మాత్రం వెళ్ళాలి. ఎందుకంటే మరీ నీళ్లు కారేటట్టుగా దుక్కుంటే మాత్రం పోలేము. కొంచెం ఇట్లా ఎర్ర చెక్క నేల అయితే మాత్రం పోగలుగుతాము. అదే భూమి ఇది నల్ల చెక్క నేల అయితే మనం అసలు దున్నలేము, బాగా ఇబ్బంది అనేది ఉన్నది. ఇప్పుడు లోడ్ తరుడు అనేది మనోడు వేయడం అనేది జరిగింది. ఫ్రంట్ టైర్ రైట్ సైడ్ గమనించండి, ఇట్లా ఒరిగినట్టుంటుంది. ఎందుకంటే ఇందాకలా దమ్ములో పోయినప్పుడు ఏమైందంటే నీళ్ళు అనేది పోయి బేరింగ్ అనేది పోయింది. మాకు ఈ బేరింగ్లు అనేది కామను, ఈ వర్షాకాలము ఈ దమ్ముల టైంలో బేరింగ్లు అనేది పోతాయి. ఎందుకంటే అందులో నీళ్లు పోయి బేరింగ్లు అనేది పోతాయి. చూడండి టైర్ ఏ విధంగా ఊగుతుందో. అయినా కూడా వేస్తున్నాము, రేపు పొద్దున్న మనం మార్చుకోవచ్చు అన్నది. ఒకవేళ ఇప్పుడు కనుక మనం పని అనేది ఆఫ్ చేసామనుకోండి, మనకి మనకి టైం అనేది వేస్ట్ అవుతుంది, కిరాయి అనేది వేస్ట్ అవుతుంది అన్న ఆలోచనతో ఇప్పుడే మనం ఎట్లానే దున్నుతున్నాము. ఎట్లా రఫ్ ఆడిస్తుందో. మనకేంటంటే వర్క్ అనేది తొందరగా అయిపోవాలి. రేపు పొద్దున్నే వీళ్ళు ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఇందులో వీళ్ళు దుక్కు అనేది వేసుకోవాలి. కొంచెం మబ్బు పట్టింది కాబట్టి ఒకవేళ వర్షం వస్తున్న భయంతో కొంచెం స్పీడ్ స్పీడ్గా వేయడం అనేది జరుగుతుంది. ఇలా దుక్కి వేయడం కూడా మాకు కూడా ఇష్టం లేదు, కానీ రైతులు ఇష్ట ప్రకారం అనేది ఇలా వేస్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ చెట్లు కూడా తీసుకొచ్చి పెట్టడం అనేది జరిగింది. ఒకవేళ ఈరోజు మనం దున్నితే రేపు పొద్దున్నే వర్షంలో అయినా వాళ్ళు వేసుకుంటారు, ఎందుకంటే వర్షంలో వేస్తే చెట్లు అనేది మంచిగా మొలకెత్తుతాయని. బండి చూడండి, అసలు బండి బండిలాగా లేదు, కలరే చేంజ్ అయింది. ముందు బానెట్ ఒకటే ఎర్రగా పడుతుంది, మిగిలిన సైడ్ మొత్తం కూడా మట్టి కలరే. ఈ దమ్ముల సీజన్ వరకు మాకు ఇంతే ఉంటుంది. రోటావేటర్ కలర్ కూడా చూడండి ఎలా అనేది మారిపోయిందో. కానీ ఊత కొట్టుడు కొడుతున్నాం ఈ సీజన్ మాత్రము. కంపల్సరీగా మనకి ఈ సీజన్ అనేది ఎల్లదీయాలా, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అనేది అవుతుంది. దంచుతున్నాం ఇక అంతేనే. రాయి పట్టినట్టుంది.
ఇక్కడ కొంచెం రాయి అనేది తగిలేసరికి ఆడ లేపడం అనేది జరిగింది. సుమారుగా ఇప్పుడు ఒక ఎకరం మందం అనేది దున్నాము. ఇటువైపు ఇటువైపు ఇంకొక రెండు ఎకరాలన్నర చిల్లర అనేది ఉంటుంది. దాదాపు ఇది మూడున్నర నాలుగు చిల్లర అనేది ఉంటుంది. ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం అనేది అయింది. చెప్పులకే మొత్తం కూడా మట్టి అంటుతుంది, అంత పదును అనేది ఉంది. ఓన్లీ వీళ్ళ కొత్త నేల కనపడడానికి అనేది మనం రోటర్ అనేది వేస్తున్నాము. బండి మాత్రం బోను మొత్తుకుంటుంది. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా కామెంట్ అనేది చేయొచ్చు, మీ వల్ల రైతులకు లాస్ అని. కానీ వాళ్ళు ఇష్టంగా అనేది వేయించుకుంటున్నారు. అసలు ఇలా వేయడం కూడా మాకు ఇష్టం లేదు. ఇలా వేయడం వల్ల మా బండే ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే పదును అనేది ఉంది, బండికి లోడ్ అనేది కూడా పడుతుంది. కానీ అయినా కూడా వాళ్ళు వాళ్ళ అవసరం నిమిత్తమే వేసుకుంటున్నారు. బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. కానీ దుక్కి మాత్రం పర్వాలేదు, నాకు తెలిసి అయితే అసలు నైంటీకి నైంటీ పర్సెంట్ మాత్రం మంచిగానే వస్తుంది. ఎందుకంటే కొన్ని దుక్కులు అనేది రావు, కాయలు కాయలు కాసి బండి అనేది అసలు ముందుకు వెళ్ళవు కొన్ని దుక్కులలో. కానీ ఇది ఎర్ర చెక్క నేల అక్కడక్కడ ఉంది కాబట్టి ఉన్న వరకైతే మంచిగా అనేది వస్తుంది. బండి మాత్రం ఒక రేంజ్లో మొత్తుకుంటుంది, బీభత్సంగా మొత్తుకుంటుంది, అయినా కూడా వదలట్లేదు. అటువైపు కొంచెం గడ్డే కాబట్టి మనకు పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు ఈ డౌన్ ఉంది చూసారా, ఇదంతా కూడా పదునే ఉంటుంది, అయినా కూడా వేయాలి. అసలు నాకు తెలిసి మా వాడు twenty one twenty two R P M పెట్టుంటాడు. ఎందుకంటే అంత సౌండ్ అనేది వస్తుంది. మీకు వీడియోలో ఎలా వస్తుందో నాకు తెలియదు, కానీ బయట మాత్రం బీభత్సంగా సౌండ్ అనేది వస్తుంది. చూడండి ఎట్లా ఉరుకుతుందో. టైర్లకు మొత్తం కూడా నీళ్ళు అంటినాయి. బాగా చిన్న చిన్న జల్లు అనేది కూడా ఇందాకల దాకా పడ్డది. ఇస్తున్నా చూడండి, లాంగ్ నుంచి చూడండి ఒకసారి ఎట్లా వస్తుందో బండి. ఇదంతా కూడా మనం ఇప్పుడు దున్నాల్సిందే. మామిడి చెట్టును చూసారా, మామిడి చెట్టు ఇవతల వరకు మనం దున్నాల్సింది. మధ్యలో బావి, అక్కడ ఒక బోర్డు అనేది ఉంది, అక్కడ ఒక బోర్డు అనేది ఉంది. టేకు చెట్టు చుట్టూరు మనం దున్నాలి. తర్వాత ఇటువైపు వచ్చేసి ఇగో ఇక్కడ పెసరు అనేది అవుపడుతుంది చూసారా, ఆ పెసర వరకు అనేది దున్నాలి. అంటే అక్కడ మీరు మామిడి మామిడి చెట్టు ఉంది కదా, ఆ మామిడి చెట్టు స్ట్రైట్ కింద మీదకి మనం దున్నాలి. సో బాధగా ఉంది, ఎందుకంటే ఫ్రంట్ టైర్ పోయింది, బేరింగ్ పోయింది, బాగా ఊగుతుంది. ఆల్రెడీ బేరింగ్ అనేది కూడా తీసుకొచ్చాము. కానీ ఇప్పుడు ఒకవేళ వేస్తే ఒక వన్ అవర్ టైం అనేది వేస్ట్ అవుతుంది. మళ్ళీ వన్ అవర్లో ఈ వర్షం అనేది వస్తే మళ్ళీ వాళ్ళు బాధపడతారన్న ఆలోచనతో అయినా కూడా మనం వేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకి బోవ పెట్టేది ఇవే కాబట్టి, మనం ఆధారపడ్డది కూడా వీటి మీదనే కాబట్టి, ఇవి మంచిగా ఉంటేనే మనకు కూడా మంచిగా అన్నం దొరుకుతుందన్న ఆలోచనే, వేరే ఉద్దేశం కాదు. బండి అన్నప్పుడు మైనర్ రిపేర్లు చిన్న చిన్నవి వస్తాయి, దాన్ని ఎంత మంచిగా చూసుకుంటేనే మనకంత మంచిగా అన్నం పెడుతుంది. కానీ మావోడు మాత్రం రఫ్ ఆడిస్తాడు బండిని మాత్రం, బోత కొట్టుడు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దమ్ము చేశాం కాబట్టి చూడండి బురద అనేది ఎట్లా ఉందో.
నాకు తెలిసి ఇంకొక గంట గంటన్నరలో ఇది మొత్తం కూడా కంప్లీట్ అనేది అయిపోతుంది. చూడండి, ఒకవేళ రోడ్డు మీద అయితే మాత్రం బండి చేతికి కూడా దొరకదు, అట్లా అంత అంత ఆర్పిఎం అనేది మనోడు ఇవ్వడం అనేది జరిగింది. ఇంతకు మునుపు గొరిసెట్టు ఏం చేసామంటే అడ్డం అనేది వేసాము, అందుకే కొంచెం బండి కూడా ఊగుతుంది చూడండి. మావాడు కొంచెం స్పీడ్ వెళ్తుంది కదా బండి, మావాడు కొంచెం అదిరిపోతుంది అక్కడ, బాగానే అదురుతుంది. ఎందుకంటే బండి స్పీడ్ వెళ్తుంది కాబట్టి అందుకే ఆ ధరిన పోయి కొంచెం పాపిండు. బండి స్పీడ్ ఎంత నిదానంగా వెళ్తే అంత మంచిగా ఉంటుంది. ఒకవేళ స్పీడ్ వెళ్తే మాత్రం ఒళ్ళు గొల్లైనట్టే, ఎందుకంటే ఎత్తేస్తుంది కాబట్టి దుక్కులో ఇబ్బంది అనేది అవుతుంది. అందుకే మావాడు దరికి పోయి కొంచెం ఆపడం అనేది జరిగింది. నేనైతే అసలు ఇంత దుక్కి వస్తుందని అయితే నేను అనుకోలేదు, ఎందుకంటే బురద ఉంది కాబట్టి. ఒకవేళ వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఒకసారి ఒక వెళ్ళి ఒక చాలు అనేది అంటే ఒక రెండు చుట్లు అనేది వేసొద్దాం, రావట్లేదని చెప్దాం అనుకున్నా. కానీ వీడికి వచ్చేసరికి సీన్ మొత్తం కూడా మారిపోయింది, దుక్కి బాగా వస్తుంది. ఇంకా వాళ్ళు ఇదే సందాన్ని మంచి వేయండి వేయండి అని అనడం అనేది జరిగింది. చూడండి రఫ్ ఆడిస్తుంది బండి మాత్రం. మావాడు వెనక ముందు చూడట్లా దంచుతూనే ఉండు. ఈ రాళ్ళు బోళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది, టైం అనేది వేస్ట్ అవుతుంది. అక్కడ మళ్ళీ ఇటు రావాలి అటు రావాలి, కొంచెం టైం అనేది వస్తుంది. ఒక్కటే బిట్ అనేది ఉంటే మాత్రం దంచొచ్చు. ఎక్కువ మనకి టైం లాస్ అయ్యేది ఎక్కడంటే రాళ్ళు బోళ్ళు ఉన్న దగ్గరనే. ఒకవేళ రాళ్ళు బోళ్ళు లేకపోతే మాత్రం దన్న దన్న ఒకటే మూమెంట్ మీద వెళ్ళొచ్చు. చూసారు అక్కడ ఇప్పుడు బోర్డు ఉండడం వల్ల ఇక్కడ మూమెంట్ అనేది కూడా మారింది, బండి అనేది కొంచెం స్లో అవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా ఇలా అనేది ఉంటుంది. అదే ఒక్కటే నెరాబ్ అనేది ఉంటే మాత్రము మనకి అసలు బండి ఒకటే మూమెంట్ మీద పోతుంది. కానీ కొన్ని కొన్ని ఏరియాలలో ఏంటంటే రాళ్ళు బోళ్ళు ఉంటాయి, కొన్ని కొన్ని ఏరియాలలో మంచి భూమి ఉంటుంది. కానీ చాలామంది కూడా అంటారు కదా మీకు వెళ్ళి రేట్లు ఎక్కువ అంటారు. కానీ ఒక్క విషయం చెప్పను, మేమున్న మా గ్రామంలో రేట్ తక్కువ, మా చుట్టుపక్కల గ్రామాల్లో ఇంకా రేట్లు అనేది ఎక్కువే. కానీ అయినా కూడా నేను రైతుల దగ్గర చూసే తీసుకుంటున్నా రేటు. మరీ డిమాండ్ అయితే ఏముండదు, వాళ్ళు మనం అన్న రేటుకి ఒక రూపాయి అటు ఇటు ఇవ్వడం అనేది జరుగుతుంది కదా. ఇంకా మామిడి చెట్టు కింద మొత్తం కూడా పామాయిల్ చెట్లు, వాళ్ళు ఆల్రెడీ చెట్లు అనేది కూడా నిన్ననే తెప్పించారు, మన బండే తోలింది. అవి కూడా రోడ్డు మీద నుంచి చేనులో వరకు. వాళ్ళు ఇప్పుడు ఎంత అర్జెంటుగా ఇది గుంటలు తీసేసుకుంటారో అంత అర్జెంటుగా చెట్లు వర్షానికి మంచిగా నాటుకుంటాయి, చనిపోవన్న ఆలోచనతో వాళ్ళు ఇట్లా అనేది వేపించడం అనేది జరుగుతుంది. కొంచెం బండి అనేది స్పీడ్ అనేది వస్తుంది కదా, అక్కడక్కడ కొంచెం పట్టట్లేదు. నేనే కొంచెం చూసుకొని దుక్కు అనేది అయితే మంచిగా రావాలి. ఒకవేళ వాళ్ళు మనకు అప్పు చెప్పినా సరే వాళ్ళు ఉన్న చేనోళ్ళు అనేది ఇక్కడ ఉండరు, వాళ్ళ కింద వాళ్ళు అనేది ఇక్కడ ఉంటారు. వాళ్ళు చెప్పారు దుక్కి వాళ్ళు ఉన్నా లేకపోయినా మాట అనేది రావద్దంటే మావాడు కూడా కొంచెం స్పీడ్ వెళ్ళినా కూడా ఒకవేళ పట్టకపోతే మళ్ళీ రివర్స్ వెళ్ళడం అనేది జరుగుతుంది. బండి మాత్రం దొబ్బ దొబ్బ అయింది.
మావాడు ఇదే స్పీడ్ మెయింటైన్ చేస్తే మాత్రం నాకు తెలిసి ఒక గంట గంటన్నరలో ఈ బిట్ అనేది అయిపోయింది. మాకు కూడా ఒక పని తీరుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు దున్నిన తర్వాత వర్షం వచ్చినా ప్రాబ్లం ఉండదు, వాళ్ళు చెట్లు అనేది వేసుకోవచ్చు. కానీ నాకైతే మస్తు బాధగా ఉంది బండి మాత్రం ఇట్లా దున్నుతుంటే. ఫ్రంట్ టైర్ పోయింది కాబట్టి అది ఇంకా తిరిగి తిరిగి థ్రెడ్డింగ్ పోయే అవకాశం అనేది ఉంటుంది. కానీ మనసులో బాధ ఉన్నా సరే తప్పట్లేదు వర్క్ ఉంది. ఆ బావి దగ్గర కొంచెం పదును అనేది ఉంది, కొంచెం ఇప్పుడు మళ్ళీ మబ్బు అనేది పట్టలేదు, కొంచెం ఎండ అనేది కొడుతుంది. ఇంకా మనకి బెటరే, ఎందుకంటే దుక్కి అనేది ఎంత ఆరితే అంత మంచిది. అసలు ఈరోజు మార్నింగ్ నుంచి ఎండ కొడితే మాత్రము అసలు ఈ దుక్కి ఇంకో విధంగా అనేది వచ్చేది, అసలు సూపర్గా అనేది వచ్చేది. ఇంకా అయినా కూడా ఇప్పటికీ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఇప్పటికి కూడా దుక్కి మాత్రం ఎక్సలెంట్గా అనేది ఉంది. దీని మీద ఒకవేళ మనం అచ్చు తోలుకొని పత్తి గింజలు కూడా వేసుకోవచ్చు, ఆ విధంగా అనేది ఉంది దుక్కి. మళ్ళీ అంటే ఆ కౌంటర్ కలుపుతున్నట్టుంది నాకు తెలిసి ఇది ఆపి. కానీ మనోడు కొంచెం స్పీడే కొడుతుండు బండిని. రెండు అవతల మొత్తం పెసర, అవతల దున్నేది కాదు, అదే మార్జిన్. అవతల నుంచి మళ్ళీ యువతలకే రావాలి మనము, అవతల వద్దని చెప్పారు. దానికి స్ట్రైట్గా వచ్చేసి మనకి ఈ మామిడి చెట్టు అనేది వస్తుంది. దీని పక్కనే చెట్లు అనేది పెట్టిర్రు. చెట్లు అనేది కూడా ఈ ల్యాండ్కి సరిపోనంట. చూడండి మా చెట్టు కింద రఫ్ ఆడేస్తాను మావాడు, ఉగ్ర రూపం చూపెడతాను బండికి మాత్రం. బండి తగ్గదు, బండి సత్తా సాటిద్ది. అది కూడా బావి ఉండడం వల్ల మనోడు కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు తెలిసి. ఈ మూల కలుపుతాడు మనోడు. చూడండి ఎట తిప్పుతుండ బండిని, బొంగారం తిప్పినట్టు తిప్పుతుండు. చూడండి ఎట్లా బెండ్ అయిందో టైరు. నవ్వు నవ్వు కొంచెం నవ్వు. మావాడు సొమ్ము మొత్తం ఎవడో తిన్నట్టు మొహం మొత్తం అట్ట పెట్టుకుండు. నవ్వవే అంటే నవ్వుతుండు. వాళ్ళు పాపం డెక్కు బంద్ చేయించిన వీడియో కోసం అదే ఆలోచనలో ఉన్నట్టుంది. కానీ మొత్తం ఫ్రెండ్లీగా ఉంటాం మేము, మాటకు మాట అనుకున్నా కూడా డ్రైవర్ అన్న ఫీలింగ్ ఉండదు, ఓనర్ అన్న ఫీలింగ్ ఉండదు, అంతా కలిసిమెలిసి ఉంటాం. ఎందుకంటే ఆ వర్క్ గురించి మాకు కూడా తెలుసు కాబట్టి కలిపి అటు వెళ్తాడట్టుంది మావాడు. కానీ మంచి హుషారు ఇద్దరు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డ్రైవర్లు ఇద్దరు కూడా హుషారే ఉంటారు మన దగ్గర. ఎన్ని మాటలు అనుకున్నా కామన్గా మేము నవ్వుకుంటూనే వెళ్ళిపోతాము. వాళ్ళు నన్ను ఒక మాట అన్నా, నేను వాళ్ళ ఒక మాట అన్నా ఫ్రెండ్లీగా ఉంటాము. డ్రైవరు ఓనర్ అన్న ఫీలింగ్ అనేది మాకు ఉండదు. చాలామంది కూడా మనల్ని అడుగుతున్నారు, మీ పాత డ్రైవర్ ఎక్కడ, మీ పాత డ్రైవర్ ఎక్కడ అని. మన పాత డ్రైవర్ మన దగ్గర మానివేయడం అనేది జరిగింది. అతడు vyavasayam చేసుకోవడం వల్ల కొంచెం vyavasayam వాళ్ళకు ఉన్నది, వాళ్ళు ఆయన vyavasayam చేసుకోవాలనే ఉద్దేశంతో మన దగ్గరకు అనేది రావట్లేదు. అందుకే మనకు ప్రజెంట్ ఇద్దరు డ్రైవర్లు అనేది పెట్టడం అనేది జరిగింది. అదే తప్ప వేరే ఆలోచన వేరే ఉద్దేశము అలాంటిదైతే ఏమీ లేదు. తను vyavasayam చేసుకుంటా అన్నారు, సరే అని చెప్పడం అనేది జరిగింది.
ఈ గింత అయిపోతే అవతలనే ఉంటుంది, అది కూడా దన్న దన్న అయిపోతుంది. చూడండి ఎట్ట కొడుతుందో రోటావేటరు, మామూలు కొట్టట్లేదు. ఇక్కడ కొంచెం రాయి అనేది ఉంటుంది ఈ గడ్డు దగ్గర. ఇది మెయిన్ ఇక్కడ చిన్న రాయి, అడుగు రాయి అనేది ఉంటుంది. అక్కడ కొంచెం అడుగు రాయి అనేది ఉంటుంది. అట్లా మల్లుతుంది బండి. మావాడు మాత్రం రఫ్ ఆడిస్తాడు. సెల్ఫ్ మోటార్గా చూడండి, ఆ విధంగా మనం కట్టుకోవాలి, లేకపోతే అది కూడా నీళ్లు పడి తడిసి మొత్తం ఖరాబ్ అవుతుంది. సేమ్ ఇప్పుడు మన బేరింగ్లు ఎట్లా పోతున్నాయి, సెల్ఫ్ మోటార్ కూడా అట్లా పోతుంది. ఇంతకు మునుపు మాకు తెలియక అసలు అట్నే దింపేది, సెల్ఫ్ మోటార్లు పోయేది, మాకు అసలు అర్థం కాలేదు. తర్వాత మాకు వేరే వాళ్ళు చెప్తే మాకు అప్పుడు అర్థమైంది అది దానికి అది కట్టాలని. కాడ తిప్పాలా, ఎందుకంటే యువతల స్తంభం సపోర్ట్ వైర్ ఉంది, ఆ గింత కవర్ అయితే మంచిగా నీట్గా యువతలు దున్నుకోవచ్చు. మావాడు ఆ సందులోనే రానెత్తేటట్టుంది నాకు తెలిసి. ఆ గింత కవర్ చేస్తే అయిపోతుంది. వేస్తాడు ఇప్పుడు ఆ సందులో చూడండి, స్తంభం సపోర్ట్ వైర్ సందులో. సీజన్ వరకే ఆనందం సంతోషం. ఈ సీజన్ అయిపోయిన తర్వాత రెండు బండ్లు ఇంట్లో పెట్టుకోవడమే, వర్క్ అనేది కూడా ఉండదు. ఎందుకంటే ఎటు వెళ్ళేది కాదు కదా, అందరు కూడా ఇప్పుడు పంట అనేది వేస్తుంటారు కాబట్టి ఎటు కూడా ఉండదు. మనకి మధ్యలో ఒక మూడు నెలలు గ్యాప్ అనేది వస్తుంది. మళ్ళీ వరి కోతలు కోసిన తర్వాత మళ్ళీ మనకి వర్క్ అనేది కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి బండి అనేది ఎట్లా మొత్తుకుంటుందో, అసలు నాకే ఆశ్చర్యం అవుతుంది దుక్కి ఎట్లా వస్తుంది అనేది. నిన్న మొన్న వర్షమే, అసలు ఈ వర్షం కూడా వచ్చేది పెద్ద వర్షం రావట్లే, చిన్న వర్షం అనేది వస్తుంది. అసలు ఎందువల్లనో అర్థం కావట్లేదు. ఈ పని పనిని సెడదెంగుతుంది. మావాడే కవ వేస్తాడు ఇక, కెమెరా చూసి నవ్వుతుంది ఇక మావాడు. ఆ సాల్ అయితే ఇది గింత కవర్ అవుతుంది. ఇక్కడ ఒక రెండు చుట్ల మందం పడుతుంది. ఇటువైపు ఒక భాగం పై భాగం వరకు ఒక వైపు అనేది అయిపోతుంది. నాకు తెలిసి గంట ముప్పై నిమిషాలు అట్లా, గంట లేదా ఒక ముప్పై నిమిషాలు అట్లా పడుతుంది. బండి చూడండి కలర్ ఎట్లా ఉందో. ఈ దమ్ములు అయిపోయిన దాకా ఇదే కలర్ మన బండి మెయింటైన్ చేస్తుంది. ఆడ ఒక చిన్న రాయి ఉంది, మావాడైనా స్లోగా అట్లా ఉరుకుతూనే ఉండు, ఏడ వాన వస్తుందా ఏడ ఇబ్బంది అవుతుందా అని. రఫ్ ఆడెత్తానుగా బండిని. ఇది ఒకటైతే అయిపోతుంది మనకి కంప్లీట్. నాకెంత అయితే వేస్తాండయ్యా. అబ్బో బొంగారం తిప్పినట్టు తిప్పుతానుగా ఆడాన్నే బండిని. దుక్కి మాత్రం ఇటువైపు ఎక్సలెంట్గా పడ్డది అసలు. ఇంత చూడండి మీరే, రోటరా మజాకా అన్నట్టుంది మనకి. పొద్దున్నే వాళ్ళే వచ్చి ఆశ్చర్యపోవాలి చేనోళ్ళు, ఏంది ఇట్లా ఉంది దుక్కి అని.
టైర్ బాగాలేకపోయినా మా వాడు ఆగట్లే, నేనేం చేయాలనో అర్థం కావట్లే. గెంతే ఉంది రాయి, అటువైపు అనేది కాజేస్తాడు. ఇక అటువైపు వెళ్ళాలి మనం. దరి దరి ఎడ్జ్కి వెళ్తాడు అట్టుంది. ఎడ్జ్ మొత్తం వెళ్ళి అటు కింద వేస్తాడు అట్టుంది. అటువైపు తీగలు చూడు, టైర్కి తగిలినా కూడా మా వాడు పట్టించుకోవట్లే, ఉరుకుతూనే ఉండు. లేకపోతే అటు వెళ్తాడు. అటు పోనీగా తీగ చూడు ఎట్లా చుట్టుకుందాం, అయినా కూడా ఆగట్లే. తీగ చుట్టుకున్నా పోవడమేనా? చూడండి బేరింగ్ అనేది ఎట్లా పోయిందో, బీభత్సంగా పోగొట్టిండు బేరింగ్ మాత్రం. మొత్తం బాగా వచ్చింది అనుకున్న దానికంటే ఎక్కువ. వేస్తాను ఇక మళ్ళీ ఇట్లా వెళ్ళి అది కవర్ చేస్తాడు. వెళ్ళి ఉరుకుతా ఉందయ్యా. ఈ అచ్చులు కొంచెం మొన్న మన టైర్లు చెట్లు మోసే రోజు మన ట్రక్ అచ్చులు ఇవి. వర్షంలో లారీ దిగబడుతుందంటే మన ట్రక్కే వెళ్ళింది. మన ట్రక్కే చూడండి ఎంత లోతు పోయిందో. ఫ్రెండ్స్ ఇది మొత్తం కూడా మనం ఇప్పుడు వేసాము. ఇంకొక పది చుట్లు పదిహేను చుట్లు ఉందనంగా కుల్లి అనేది తిరిగింది. అసలు అసలు అది దొరకట్లేదు, దులాడుతున్నాము. లాస్ట్ మూమెంట్ పాపం వర్షం జల్లు అన్నది కూడా వస్తుంది చిన్న చిన్నగా. ఆ పది చుట్లు అయితే పాపం మంచిగా వీళ్ళు చెట్లు కూడా వేసుకునేవాళ్ళు.
దొరికిద్ది కానీ నువ్వు చెట్టు
లాస్ట్ మూమెంట్లో భలే పని అయింది అసలు.
కాలిందా?
కాలుతుంది అది, బాగా కాలుతుంది.
వేడిగా ఉంటుంది. నాలుగు ప్లేట్ అయిపోయినాయి.
ఆచారం ఎట్లుంది కానీ తీ వేయొచ్చు.
ఇప్పుడు వస్తానా ఇది కొట్టి పారదానికి వచ్చి ఏముందా?
దా తీదురా బండి, కొందాం, కొనుక్కొచ్చేద్దాం అంతవరకు.
ఎంత బంద్
చూడండి కొంచెం అనేది ఆగింది. అసలు అది ఇరగపోతే కొంచెం కూడా మనకు అయిపోయేది. బండి బయలుదేరుతున్నాం, ఇరిగింది కదా అది పెట్టించుకొని వెళ్ళింగు. రేపు మార్నింగ్ వచ్చేస్తాం.
ఈదారా
చూడండి ఈ పక్క బేరింగ్ అనేది పోయింది మొత్తం. చూడండి ఎట చూస్తున్నా బేరింగ్ మావటి తోపంట. మళ్ళీ ఈ లోపల ఈ బేరింగ్ వేసుకొని పొద్దుకల్లా అది రెడీ చేసుకుంటే మనకి వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి ఎన్బిసి మనం వేసేది రెండు కూడా. ఇది వచ్చేసి ఆయిల్ సీలు, నట్లు రావట్లేదు, గట్టిగా తెస్తుంది మనోడు.
అసలు పోయే అవకాశం ఉందా దానికాడ? టైం వేస్తే అయిపోయిన గన్ తీసుకుని పోయి గైరే మూల కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా మనం నైట్ అనేది వెళ్ళి ఖమ్మం అప్పటికప్పుడు ఇది చేపించుకొని రావడం అనేది జరిగింది. అయితే ఇది ఈ ఈ క్రాస్ ఈ రెండు వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అంటే పన్నెండు వందల రూపాయలు అనేది పడ్డది. అప్పటికప్పుడు అనేది మనం చేయించుకొని వచ్చాము. ఫీల్డ్ అంటే ఈ విధంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి డబ్బులు మిగులుతాయి, ఒక్కొక్కసారి మిగలవు. అందులోనే మనకి బేరింగ్ పోయింది, ప్లస్ ఇది కూడా పోయింది. బేరింగ్ కూడా చూద్దురండి మీరు ఒకసారి. బేరింగ్ కూడా ఈ చూడండి, రాత్రి కొత్తది వేయడం అనేది జరిగింది. మనము ఈ ఈ టైర్దే మొత్తం కూడా రాత్రి విప్పి కొత్తది అనేది కూడా మనము రాత్రి వేయడం అనేది జరిగింది. ఇదంతా కూడా మనము ఇట్లనే ఉంటుంది. tractor ఫీల్డ్ అంటేనే ఒక్కొక్కసారి మిగులుతుంది, ఒక్కొక్కసారి మిగలవు. అందరూ కూడా ఏదో మిగులుతాయి ఏదో చేస్తారు అనుకుంటారు, కానీ చూశారు కదా, ఒక రిపేర్ చిన్న చిన్న రిపేర్లకి పన్నెండు పదమూడు వందలు అవుతాయి. మేజర్ రిపేర్లు వచ్చినప్పుడు మాత్రం ఇంకెక్కువ కూడా అవుతాయి. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి.